సూర్యుడు రావాలి, ఎండ రావాలి. ఎండ రావాలంటే మేఘం పోవాలి, మేఘం పోవాలంటే వాతం రావాలి. ఏది స్వామి వాతం అంటే? ఒళ్ళు నొప్పులు కాదు కాదు, గాలి. గాలి వాతీతి వాత, వీచేటువంటిది గాలి. ఇది చూడండి, గాలి వీచింది అనుకోండి మేఘం పోతుంది కదా. అది గాలి వీస్తే మేఘం పోతుంది. కృప అనేటువంటి గాలి వీస్తే మేఘం పోతుంది. మేఘ అపాయే నష్టే స్వయం ప్రకాశతే. సూర్యుడు ఎట్లాగైతే అంశుమాన్ ఇవ, సూర్యుడు ఎట్లాగైతే ప్రకాశిస్తూ ఉన్నాడో, అజ్ఞానం అనేటువంటి మేఘం కనుక తొలగిందంటే స్వయం ప్రకాశతే ఆత్మ అంశుమాన్ ఇవ. సూర్యుడు ఎట్లాగైతే ప్రకాశిస్తున్నాడో ఇది ప్రకాశిస్తుంది. కాబట్టి అక్కడ మేఘం తొలగితే సూర్యుడు కనపడతాడు. ఇక్కడ అజ్ఞానం అనేటువంటి మేఘం తొలగితే సూర్యుడు మనకు ఆత్మజ్ఞాన భాస్కరుడు దివ్యంగా రజతే ప్రకాశిస్తాడు. మరి అక్కడ మేఘం తొలగాలంటే చల్లగా వాతం, గాలి. ఇక్కడ కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేటువంటి చల్లని గాలి వీచాలి. ఈ అనుగ్రహం ఆత్మ విషయంలో ఆత్మజ్ఞానానికి, ఆత్మప్రకాశానికి నాలుగు విధాలుగా ఉండాలి. ఇది కృప. చతుర్విధ కృపలు, చతుర్విధ కృపలు, నాలుగు రకాలైనటువంటి గాలులు సార్ ఇవి, ఒకటి కాదు, చతుర్విధ కృపలు. స్వామీజీ అంటే దైవ కృప. మొదటిది దైవ కృప, భగవంతుని యొక్క కృప, ఈశ్వరానుగ్రహం. ఎందువల్ల? ఆయన అనుగ్రహం ఉండడం వల్లనే చూడు ఈ జ్ఞానాన్ని పొందాలి అనే వాసన నీలో కలిగింది. ఈశ్వరానుగ్రహాత్ ఏవ పుంసాం అద్వైత వాసన. అద్వైత అవధూత గీత. కాబట్టి భగవంతుని తెలుసుకోవాలి, మోక్షాన్ని పొందాలి అనేటువంటిది ఏమిటంటే ఈశ్వరానుగ్రహం. అంటే గతంలో మనం చేసినటువంటి అలౌకిక కర్మలు ఉంటాయి, దాని ఫలితంగా దయ ఉంటుంది. ఆ దయ పడ్డప్పుడు మనం పరమేశ్వరుని తెలుసుకోవాలనేటువంటి భావన మనకు కలుగుతుంది. ఇది ఈశ్వరానుగ్రహం. దానివల్ల కొందరు అంటారు ఈశ్వరానుగ్రహం అద్వైత వాసన అంటే అద్వైతం కలుగుతుంది. అద్వైతం కాదు, అద్వైత వాసన, అద్వైత భావన. నేను పరమేశ్వరుని పొందాలి, మోక్షం కావాలనే భావన కలుగుతుంది. తర్వాత ఏం చేయాలన్నా తెలుసా? ఎవరికైనా సరే బాగా అర్థం చేసుకోండి ప్లీజ్. మోక్షాపేక్ష మనకు ఏర్పడింది అంటే, భగవంతుని పొందాలనేటువంటి ఆలోచన మనకు వచ్చిందంటే, గతంలో మనమంతా కొన్ని సాధనలు చేస్తున్నాం గనకనే, అర్థమవుతుంది, పుణ్యం ఉంది గనకనే ఏదో కొద్దో గొప్ప జపము, ధ్యానము ఇవన్నీ గతంలో చేసి ఉండడం వల్ల అవి అలౌకిక కర్మలు కనుక మీకు చెప్పున్నాను. వాటి ఫలితంగా దయ ఉంది కనుక ఆ దయ ఈ జన్మలో పడి భగవంతుడికి నమస్కరించాలనే సంస్కారం, భగవంతుడిని తెలుసుకోవాలనేటువంటి అభిరుచి, గురు సాన్నిధ్యానికి పోయి తెలుసుకోవాలనేటువంటిది. అది ప్రారంభమైన తర్వాత కట్టెలు వేస్తూ ఉంటేనే అగ్ని ప్రజ్వలించినట్టుగా సాధనలు చేస్తూ ఉంటేనే అది పెరుగుతుంది. కానీ లేకపోతే మనం తెచ్చుకున్నది ఇంతే కదా పుణ్యం, ఇంతే కదా దయ, దాంతో కొద్ది కొద్దిగా అట్లా ఉంటుంది. నో, నా లైఫ్లో నుంచి చెప్తున్నా నేను కొన్ని వేల కేసెస్ చూసి. ఓ డాక్టర్ అంటుంటాడు, నేను కొంత వేల మందిని చూచాను అయ్యా, అందుకని చెప్తున్నాను నేను ఈ కేసు అంటాడు చూడు. అట్లా కొన్ని వేల మందిని చూచాను నా జీవితంలో. ఆ కొద్దిపాటితో వాళ్ళు అట్లా అట్లా కదలుతారు, 4 రోజులు వేదాంతంలో ఉంటారు, తర్వాత మానేస్తారు. ఎందుకో తెలుసా? అది అయిపోతుంది, ఇంకా లేదు. తర్వాత కొన్ని రోజులు అట్లా ఉంటారు, తర్వాత కొందరు ఇంకా విషమించి దేవుడే లేడంటుంటారు. ఇంకా కొందరు ఉంటారు, కొన్ని రోజులు ఉంటుంది, అప్పుడు గురు సాన్నిధ్యానికి కూడా వెళ్తారు, గురువు దగ్గరకు కూడా వెళ్తారు. నా గురువుని మించిన వాడు లేడు, దేవుడు అంటుంటారు. అది పోతుంది. ఎందుకో తెలుసా? సాధన చేయరు, పెంచుకోరు జ్ఞానాన్ని, అది పోతుంది. అప్పుడు ఎవరైతే గురువుని దేవుడు అన్నారో వాళ్ళు దెయ్యం అంటుంటారు. వీటి వల్ల ఎదుటివాడికి వచ్చే నష్టమే లేదు. ఆయన గురువు కావచ్చు, దేవుడు కావచ్చు, నష్టమే లేదు. నష్టం ఎవరికో తెలుసా? మనకే. నష్టం ఎవరికో కాదు, మనకే. ఆకాశం మీద ఉమ్మేసే ప్రయత్నం అది చాలా భయంకరమైనటువంటిది అది. అందువల్ల ఏ కారణం చేతనైనా సరే భగవత్ కృప వల్ల మనలో కొద్దిపాటి జ్ఞానాభిలాష, జ్ఞానేచ్ఛ, శుభేచ్ఛ కలిగిన తరువాత క్షణ క్షణానికి దాన్ని పెంచుకుంటూనే పోవాలి, దాన్ని పెంచుకుంటూనే పోవాలి. అర్థమవుతుంది? మీరు అడగలా చెప్పమని నేనే చెప్తున్నా. ఎందుకో తెలుసా? ఇది కూడా పెంచుకోవడమే. కామ్గా ఉండకూడదు, ఉంచకూడదు మనసుని. సపోజ్ మీకు చెప్తున్నాను అనుకోండి, మీరు దాన్ని మననం చేస్తూ ఉన్నారు, మీకు శ్రవణ మనన నిధిధ్యాసలు జరుగుతున్నాయి. నాకు కూడా పరమేశ్వరుని యొక్క స్వరూపాన్ని మననం చేసుకునే భాగ్యం కలిగింది. లేదనుకో ఇది ఇంకో దాన్ని ఆలోచిస్తుందేమో. ఎందుకు? మనకు కావాల్సింది ఇదే, మోక్షమే. కాబట్టి దీంట్లోనే ఉండాలి, లేకపోతే సాధు జీవితానికి అర్థం లేదు. అవసరమా అనవసరమా, టైం ఉందా? నో. ఉన్న ప్రతి కాలాన్ని కాలే ప్రతీక్షమానే క్షణార్థమపి వ్యర్థం నిర్ణయం. ఒక అర్ర క్షణాన్ని కూడా పోగొట్టుకోకుండా పరమేశ్వరుడి మీద మనసు లగ్నం చేసి ఉండాలి. ఇది దైవకృప. ఇది తెలియని వాళ్ళకుండా కర్మ ఏంది ఇది?
అదే తమాషా. ప్రతి కర్మ పూజ. నువ్వు చెట్లకి నీళ్ళు పోస్తే పూజ, అర్థమవుతుంది? పుస్తకాలు కుడితే పూజ, పుస్తకాలు అమ్మితే పూజ. నీ భావన మీద ఆధారపడింది. కర్మల్లోనే పెడితే ఎట్లా వస్తుంది జ్ఞానం అంటే? జ్ఞానానికి సహకారినా ఆ కర్మ. నీకు ఉపయోగించుకోలేకపోతే నీ దౌర్భాగ్యం, అది దౌష్ట్యం. అర్థమవుతుంది? కాబట్టి కర్మతో మోక్షాన్ని పొందలేము, కానీ జ్ఞానాన్ని పొందడానికి ఎటువంటి వినిర్మలమైనటువంటి కర్మలు మనం ఆచరించాలి, ఇవన్నీ ఆచరిస్తూ పోవాలి. ఇక్కడ ఎవరి కర్మ ఉంది? సపోజ్ నేను మా ఇంట్లో ఉన్నాను అనుకోండి, నా కర్మలు ఉన్నాయి. ఇక్కడ నాకైదు కర్మ చెప్పండి. ఇంట్లో ఉన్నాను అనుకోండి, ఇంట్లో ఉంటే మా తల్లిని పోషిస్తానేమో, అన్నదమ్ములు పోషిస్తానేమో, అక్క చెల్లెల్ని పోషిస్తానేమో, కర్మజాలి కనుక మెడలో ముడి పెడితే ఆవిడని పోషిస్తానేమో, ఇంకా తయారైతే వాళ్ళని పోషిస్తానేమో, వాళ్ళకి ఎవరన్నా వస్తే వాళ్ళని పోషిస్తానేమో. అయ్యే కర్మలు సార్. ఇక్కడ నా కర్మే లేదు. ఏముంది కర్మ? కర్మ నేను చేస్తున్నాను అనుకున్నాను అనుకో, వాడికి జ్ఞానం లేదు. నాకెక్కడుంది కర్మ? ఇంకా సన్యస్య శ్రవణం కుర్యాత్ ఉపనిషత్తు. మనసులో అన్నిటినీ సన్యసించి శ్రవణం చేయవయ్యా. కర్మలు నీకేం సంబంధం? నువ్వు కర్త అనుకుంటేనే నీ కర్మలు ఉన్నాయి. నాహం కర్త హరిహి కర్త అటు చూచిన భక్తిలో నేను కాదు పరమేశ్వరుడు. ఇది భావన. కనుక చతుర్విధ కృపల్లో మొదటి కృప ఈశ్వర కృప. ఈశ్వర కృప కలిగేటువంటి కార్యక్రమాలన్నీ మనం చేసుకుంటూ పోవాలి నిరంతరం. ఈశ్వర భావనతో ఉండాలి. ఆ తరువాత మనకు అవకాశం వస్తే దాన్ని పెంపొందించుకుంటూ పోవాలి. అంతేగాని గురువ వెలిగించినటువంటి దీపాన్ని అజ్ఞానంతో మనం ఆర్పేసుకోకూడదు. పరమేశ్వరుని యొక్క కృప వల్ల వెలిగేటువంటి దీపాన్ని ఆర్పుకోకూడదు. ఎప్పుడు ఆర్పుకుంటే నేనే అజ్ఞానంలో పడి ఉండాల్సి వస్తుంది చీకట్లో. కాబట్టి మొదటిది దైవకృప, రెండవది గురుకృప. నీకు మోక్షం కావాలి, మోక్షం జ్ఞాన రూపంలో ఉంది. జ్ఞానం ఒకరిస్తేనే నీకు రావాలి. ఆ ఇచ్చేవాడు గురువై ఉంటాడు. సర్వార్థాన్ గృణాతీతి గురువు. ప్రతి వాక్యాన్ని ప్రతి పదాన్ని నీకు వివరించి విశ్లేషించి గురువు చెబుతూ ఉంటే నీ జ్ఞానం కలుగుతూ ఉంది. ఇట్లాగే బోధించారు గురువులందరూ. అదే జరుగుతూ ఉంది ఈరోజు. సర్వార్థాన్ని గృణాతీతి. కాబట్టి అంత మనకు తెలియని అనేక శాస్త్ర విషయాల్ని, శాస్త్ర లోతుల్ని, అగాధమైనటువంటి భావాల్ని మనకు అందించేటువంటి గురువు యొక్క కృప మన మీద పడాలి. తర్వాత మన క్రౌర్యం ఆయన మీద పడ్డా పర్వాలేదు, అది ఆయన తట్టుకుంటాడు. తర్వాత మనం అనుభవిస్తాం, తర్వాత మనం అనుభవిస్తాం. అర్థమవుతుంది? కాబట్టి గురు కృప చిన్నది కాదది. భగవత్ కృపతో నువ్వు కదులుతావంతే. భగవత్ కృపతో నువ్వు బండి ఎక్కుతావు, కానీ నడిపేదంతా గురువే. కాబట్టి దైవ కృప కన్నా కూడా గురుకృప ప్రధానమైంది. దైవకృప నిన్ను కదిలిస్తుంది.
గురుకృప నువ్వు కడతేరేటట్టు చేస్తుంది, అంతే, ఇంకేం లేదు. కనుక మొదటిది దైవకృప, రెండవది ఆచార్య కృప, రెండయింది కదా. మూడవది ఏంటో తెలుసా? ప్రమాణ కృప, శాస్త్ర కృప. గురువు ఎట్లా బోధిస్తాడు? ఇప్పుడు టీవీ గురువుల్లాగా ఆయన కూర్చొని నాయనా నా అనుభవం అంతా చెప్పాను అన్నాడు అనుకోండి, వాడు అనుభవుడు కాదు, ప్రమాణం ఏది? కాబట్టి శాస్త్రాన్ని బోధించాలి, ఉపనిషత్తు ప్రమాణం ఇవ్వాలి. కాబట్టి ఆ శాస్త్రంలో ఉండే అమోఘమైన విషయాల్ని, అద్భుతమైన విషయాల్ని గురువు వివరిస్తున్నాడు కాదు, ఆ శాస్త్రం యొక్క కృప కూడా నా మీద ఉండాలి. శాస్త్రమాత, వేదమాత కృప నా మీద ఉండాలి. చూడండి మహర్షులు ఎంతవరకు చూచారో చతుర్విధ కృపల్లో భగవత్ కృప, ఆచార్య కృప, శాస్త్ర కృప. నాలుగవది ఉంది అంతఃకరణ కృప. చూడు, అంతఃకరణ కృప ఎందుకో తెలుసా? భగవత్ కృప ఉండడం వల్లనే గురు సాన్నిధ్యానికి వచ్చాను, గురు కృప ఉండడం వల్లనే విషయాలను అర్థం చేసుకుంటూ ఉన్నాను. అలా అర్థం చేసుకోవడానికి ప్రమాణంగా శాస్త్రం కూడా ఉంది.